Friends, welcome to Suryatv Jobs. మనకి హైకోర్టు ఆఫ్ తెలంగాణ నుంచి దాదాపు సెవెంటీన్ హండ్రెడ్ పోస్టులు అనేది రిలీజ్ కావడం జరిగింది. Recruitment calendar two thousand twenty ఫైవ్లో భాగంగా దీన్ని రిలీజ్ చేయడం జరిగింది. సో ఈ నోటిఫికేషన్ గురించి పూర్తి వివరాలు ఈరోజు మనం ఈ ఈ వీడియోలో చూడబోతున్నాము. సో ముందుగా కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కంటెంట్ వర్తీగా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో పెట్టండి. సో ఫ్రెండ్స్, మనం లేట్ చేయకుండా హైకోర్టు ఆఫ్ తెలంగాణ నుంచి recruitment calendar two thousand twenty ఫైవ్లో అసలు ఏమేమి పోస్టులు ఉన్నాయి, ఇవన్నిటి గురించి ఒకసారి చూద్దాం మనం. సో దాదాపు సెవెంటీన్ హండ్రెడ్ పోస్టులు అనేవి, అంటే సిక్స్టీన్ హండ్రెడ్ అండ్ చేంజ్ ఉన్నాయన్నమాట. సో ఈ పోస్టులకి గాను దాంట్లో టెక్నికల్, నాన్ టెక్నికల్ పోస్టులకు గాను మనకి నోటిఫికేషన్ అనేది రిలీజ్ కావడం జరిగింది. సో మనం నాన్ టెక్నికల్ పోస్టులు చూసుకుంటే కనుక junior assistant, field assistant, examiner, record assistant, process server, total twelve hundred and seventy seven పోస్టులు అనేది ఖాళీగా ఉన్నాయి. అలాగే టెక్నికల్ పోస్టులు చూసుకుంటే కనుక స్టెనోగ్రాఫర్ త్రీ, టైపిస్ట్, కాపీయిస్ట్ ఇవి వన్ ఎయిటీ ఫోర్ పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. సో మిగతా పార్ట్ బి అనేది మనకు సపరేట్గా ఇవ్వడం జరిగింది. సో ఇందులో మనకి court master, computer operator, assistant examiner, typist, copyist, system assistant, అలాగే ఆఫీస్ సబార్డినేట్ ఈ పోస్ట్ అనేవి టూ హండ్రెడ్ అండ్ ట్వెల్వ్ పోస్టులు అనేవి ఖాళీగా ఉన్నాయి. సో వీటన్నిటికి గాను కామన్గా నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేశారు. సో నోటిఫికేషన్ రిలీజ్ అయిన డేట్ వచ్చేసి second January two thousand twenty five. అలాగే ఆన్లైన్లో అప్లికేషన్ స్టార్ట్ అయ్యేది మనకి eighth January two thousand twenty five నుంచి అప్లికేషన్స్ అనేది ఆన్లైన్లో సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. దీనికి లాస్ట్ డేట్ వచ్చేసి thirty first January two thousand twenty five వరకు మనం అప్లై చేసుకోవచ్చు. అలాగే ఎవరైతే కోర్టులో మనకి కాంట్రాక్ట్ బేస్డ్లో కానీ అవుట్సోర్సింగ్లో కానీ చేస్తున్న ఎంప్లాయీస్ కోసం సపరేట్గా వాళ్ళ కోసం tenth February two thousand twenty five నుంచి వాళ్ళు కూడా అప్లై చేసుకునే ఛాన్స్ అనేది ఇచ్చారు. సో వాళ్ళకి లాస్ట్ డేట్ వచ్చేసి twenty fifth February two thousand twenty five వరకు వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అలాగే మనకి కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ ఉంటుంది. ఆ డేట్ అనేది మళ్ళీ మెన్షన్ చేస్తారు. మనకి టెంటేటివ్గా అంటే ఇంచుమించుగా ఏప్రిల్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఈ ఎగ్జామ్ అనేది కండక్ట్ అవ్వచ్చు. మళ్ళీ మనకి అఫీషియల్గా డిక్లేర్ చేస్తారు ఎప్పుడు ఈ ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తారు అనేది. సో ఈ పోస్టులకు గాను సపరేట్ సపరేట్గా అంటే junior assistant, field assistant, examiner, record assistant, process server, technical పోస్టులకి, నాన్ టెక్నికల్ పోస్టులకి, అలాగే ఇంకా వేరే పోస్టులకి అన్నిటికీ కూడా నేను సపరేట్ సపరేట్గా వీడియోలు చేస్తాను. అండ్ వాళ్ళకి ఏమేమి విద్యార్హతలు ఉండాలి, ఏజ్ లిమిట్ ఎంత ఉండాలి, ఏజ్ రిలాక్సేషన్ ఎంత ఉంది, ఫీజు ఎంత పే చేయాలి, ఎక్కడెక్కడ పోస్టులు ఉన్నాయి, ఫీ పేమెంట్ ఎలా ఉంటుంది, ఈ డీటెయిల్స్ అన్నిటి అన్నిటితో మళ్ళీ వీడియోస్ అనేది నేను చేస్తాను. సో ఇది ఇది మనకి హైకోర్టు నుంచి వచ్చిన జాబ్ క్యాలెండర్. సో ప్రతి ఒక్కరు కూడా నిరుద్యోగులకి ఇది ఒక శుభవార్త అని అనుకోవాలి. సో మిగతా డీటెయిల్స్ కోసం మళ్ళీ నేను వీడియో చేస్తాను. ఆ వీడియోస్ కావాలనుకుంటే కొత్తగా చేసే కొత్తగా వచ్చిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you for watching Suryatv Jobs.